ఏంది
Hi friends, welcome to our channel. ఇంతకు ముందు వీడియో అయితే చూసారు కదా ఫ్రెండ్స్, దాని కంటిన్యూ బ్లాగ్ అయితే మళ్ళీ తీస్తున్నాం అనమాట. ఈ చట్నీ అయితే మొత్తం మిక్సీ పట్టేస్తే మిక్సీ పట్టయితే పెట్టాను. ఇంకా తాలింపు అయితే పెట్టాలి.
తాలింపు పెట్టాలి. ఎందుకురా, ఎందుకు కంగారు పడుతున్నావు?
కంగారేం లేదులే కానీ
వెటెళ్ళాలి, కూలికి వెళ్ళాలా?
కూలికి లేదు నాలుగు లేదు కానీ నీకు లేట్ అవుతుంది అని భయం నాకు.
ఉంది కదా అలా ఆయిల్,
సరిపోదు తాలింపు కదా,
ఓ ప్యాకెట్ చింపి పోసేయి.
మొన్ననే పోసిన.
అలా గిన్నెలో పోసేయి ఇక డైరెక్ట్. వాళ్ళకి ఆకలి అవుతుందంట,
ఆడతారు, పక్కన అమ్మాయి వస్తే ఆడతారు. ఆడని ఆకలి కాదు మళ్ళా.
ఆట మీద పడితే ఆకలి మర్చిపోతారని నీ బాధ, అందుకే డిస్టర్బ్ చేయవు కదా వాళ్ళని. అవి చిన్న చిన్నగా దుంచేయి, నువ్వు అంతంత పెద్దగా ఎత్తే అసలు చట్నీ మొత్తమే బయట పడేయాలనిపిస్తుంది నాకు.
ఓ అవునా,
అట్లా వెరీ గుడ్. కరివేపాకు తెంపుకురాలేగా ఎప్పుడు చెప్పనే లేదు.
తెంపుకొచ్చిన, ఇందాకలే తెంపుకొచ్చిన. కార్డు కొట్టిద్దాం అనుకుంటాను.
మరి చేయాలి, తప్పు పనులు చేయొద్దు. అట్లా అంటే అనిపించింది చేసేయాలి.
కార్డు కొట్టించి నలుగురిని పిలిచి బొట్లు పెట్టి
కరివేపాకు తెంపుతానమ్మా అని చేస్తాను నువ్వు కూడా ఈ మధ్యలో.
చెయ్యాలి మరి. సార్ నువ్వు ఒక్కడివే ఎత్తే ఎట్ట బాగుంటుంది చెప్పు, నేను కూడా వేయాలి.
అబ్బో కరివేపాకు వేసి ముఖం పక్కకు జరుపుతారా? ఆడనే ఉంచాలి.
అదే అదే
దేనికి భయపడవు, కరివేపాకు భయపడతావు నువ్వు కదా.
ఇడ్లీ అయితే ఒక వాయి అయింది ఫ్రెండ్స్, ఇంకో వాయి అయితే పెట్టాను. ఇంకా పిల్లలకైతే ఆకలి అవుతుంది కాబట్టి ఇక ఫస్ట్ అయితే తాలింపు పెట్టేసి, ఆ వాయి అయింది కాబట్టి అది పెట్టేస్తా ఇక ఇడ్లీలు వాళ్ళకి తింటారు.
బ్రేక్ డ్యాన్స్ చేస్తాను. పలిగింది ఎట్టున్నది తిప్పురా,
ఓ
గిన్నె పలకొచ్చినావు కింద ఎత్తేసి. ఏంది వరల్డ్ కప్పు పట్టుకొని నిలబడ్డట్టు నిలబడ్డావు, పక్కకు పెట్టరాదు.
ఇండియా గెలిచింది కదా, ఇండియా గెలిచింది కదా మరి, అందుకే ఇది అట్నే ఉంది వరల్డ్ కప్లా అని
ఏది తాలింపు ఏదల్లా తక్కువ వేసినావు నువ్వు, తాలింపే కనపడట్లేదు.
ఉంది. ఎట్లా కనబడాలా? ఆయిల్ ఎక్కువ,
వేస్ట్ వేస్ట్ ఇక నేను చెప్తా. ఏయ్
ఆయిల్ ఎక్కువ అయితేనేమో ఎక్కువైంది అంటావు. ఎట్లా చెప్పు?
ఆయిల్ ఎక్కువైందని నేను ఎందుకంట? అబ్బా తాలింపు మళ్ళా పెట్టు,
ఓకే రైట్, నేను పెట్టాను ఇక మళ్ళా.
మళ్ళా పెట్టు. ఇవి అయినట్టుంది ఇడ్లీలు తీ.
చూడాలి, అప్పటి నుంచి చూడలేదు.
చాలాసేపు అయింది పెట్టి కూడా.
అయినా బంద్ చేసేయి, తీసేయి.
ఇవి ముగ్గురం వేసినాం ఫ్రెండ్స్. ఇందులో రిచ్ వేసింది ఒక ప్లేటు, పెద్ద వేసింది ఒక ప్లేటు, నేను వేసిన,
మరి నేనే
నువ్వేం వేయలే.
నేనే
వాటర్ చూడు, వాటర్ కూడా అయిపోయింది. మంచిగా వాటర్
ఓ మంచిగా కాలేదు.
మంచిగా అయినాయి. కానీ నేను చెప్పిన ఇందాకలా,
ఏం చెప్పినా నాకేం చెప్పలే.
నేను ఇంతకుముందు బ్లాగ్లో చెప్పా ఏమనంటే ఇది కింద డ్యామేజ్ అవుతూ ఉంటే ఒకదానికి ఒకటి అతుక్కుంటే నాకు ఇడ్లీ పాత్ర కరెక్ట్ లేదు చెప్పినా. పిండి కొంచెం ఎక్కువైనా కథమే ఇట్లా అతుక్కపోతుంది ఫ్రెండ్స్. అందుకే ఇగో ఇవి వచ్చినట్టయితే మళ్ళీ ఇవి రాలేదన్నమాట. ఫస్ట్ అయితే బాగా వచ్చినాయి.
పిచ్చమ్మా హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఎన్నిసార్లు చెప్తా డాడీ?
అది ఫస్ట్ బ్లాగు, ఇది కంటిన్యూ బ్లాగు. మళ్ళీ అది లెంత్ ఎక్కువైపోయిందని చెప్పి మమ్మీ ఎండ్ చేసేసింది.
అందరికీ హాయ్ చెప్పాలమ్మా ఫస్ట్ ఆఫ్ ఆల్. హాయ్ చెప్పిన తర్వాతనే.
మమ్మీ డాడీ కూడా ఒకటి వేసిండు కదా,
ఏంటి ఏమేసి
నేనేమేలే
వేసిన తింటా.
కానట్టుంది, సరిగ్గా రావట్లేవు.
అయినాయి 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 అయినాయి. కానీ ఇది గిన్నె కరెక్ట్ లేదు, ఒక్కొక్కసారి మంచిగా వస్తాయి. ఇగో ఇది మంచిగా ఉంది మళ్ళీ పైది కాబట్టి అతుక్కునేటి వరకు మాత్రమే, స్టెప్ బై స్టెప్ ఉండేటి మాత్రమే మంచి రావు.
మమ్మీ
అయినాయి అమ్మా.
యాడికి తినరా?
ఆడుకుంటాను, తింటా
ఆకలి కావట్లే? ఇందాక ఆకలి అవుతుందన్నావు.
తింటా.
పక్కన అమ్మాయి వస్తే ఆడతారు కానీ ఆటలో పడి
సరిపోతాయి నీకు? ఈ నీకు సరిపోతాయిగా, పిల్లలకు మళ్ళీ అవి
రెండు వాయిలు అయితేనే మరి కరెక్ట్ సరిపోతాయి అందరికీ.
నీకా
ఇక మిగిలితే మాత్రం ఫ్రెండ్స్ మళ్ళీ ఇక ఇడ్లీ ఉప్మానో ఏదో ఒకటి అయితే చేస్తూ ఉంటా అనమాట.
ఉన్నదేనా తెల్లవన్నీ ఏమున్నదిగా?
ఇక వేస్ట్ అయితే కానీయను ఇడ్లీలు, ఈవినింగ్ స్నాక్స్ కింద అట్లా చేస్తా.
స్నాక్స్ అంటారా? Very good. ఎన్ని రోజుల కంచి తెలవక నేను అయోమయం అవుతాను. అన్నీ ఇలా పెట్టేసిన వే వేడి చల్లారితే తొందర పెట్టేస్తే పిల్లలకు. ఏమన్నా రెడీ అయినాక తిందాంలే కానీ
ఆ అమ్మాయి కూడా వచ్చినట్టుంది వర్షిని.
ఇంకా ముగ్గురికి కలిపి పెట్టేసే.
పక్కన పాప అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇక ముగ్గురు అయితే ఆడుకుంటున్నారు. ఇక ముగ్గురికి అయితే ఇడ్లీ అయితే పెట్టేస్తా, టిఫిన్ తింటారు ఇక వాళ్ళే. తిన్నాక మళ్ళీ కంటిన్యూగా ఆడుకుంటారు. చేతులు కడుక్కొని రమ్మన్నా మరి కడుక్కుంటారా?
అమ్మో చినుకులకు ఉండకండి.
తొందర వచ్చేయాలి. ఓ వేడి నీళ్ళు పెట్టిందే నేను ఆడ.
మమ్మీ అక్క లోటతో తీసుకొని ఇట్లా పోసుకుంది వేడి. లాస్ట్
కాలిందా చెయ్యి?
కొంచెమే కాలింది.
మమ్మీ నాకు వేరే దాంట్లో పెట్టు.
ఇంకా వేడి ఏంది వేడి, అన్నీ ఒక్క దాంట్లోనే, ముగ్గురు ఒక్క దాంట్లోనే.
ఏ వాటిలో వద్దులే, వీటిలో తినండి.
నాకు దాంట్లో నిండా అన్ని ప్లేట్స్ అన్ని. ఇంకుందానే పిండి
ఏందమ్మా నువ్వు ఇది తినరాదే?
నాలుగు నాలుగు పెట్టేసి
నాలుగు పెట్టాను, చల్లారుతాయని నేను అట్లా పెడతా.
మూడు.
ఏం కాదు, చల్లారినా ఏ ఏదైనా వాళ్ళే తింటారు. కానీ
బా
వంకాయ కాలుతుంది డాడీ.
మిగిలింది డాడీ, నువ్వు పెట్టొచ్చు కదా డాడీ. మరి
నాకు కాదా?
మరి ఎవరికైనా కాలుతుంది చెయ్యి.
కారం ఉందా?
కారం లేదేం లేదు, చట్నీ
కారం ఉందా అంటే కారం పొడి ఉందా అని అడుగుతారు వాళ్ళు.
పచ్చిమిర్చి. కారం పొడా?
కారం
కారం కారం ఉందా అంటున్నాం.
చట్నీ కారం ఉందా అని అడుగుతారు.
ఏం టిఫిన్ చేసింది వర్షిని మమ్మీ?
ఏం చేయలే ఇవాళ.
అన్ని రోజులు కుదురుతాయి అనుకుంటాను టిఫిన్ చేసేది.
ఏ కుదురుతుందిలే, మంచిగానే ఉంది కానీ బాగా చెప్తావు.
అన్ని రోజులు కుదురుతాయి అనుకుంటాను అంటాను. ఏంది పిక్క
ఇంకో చేయలేదు ఇంకో ప్లేట్ పట్టుకోవడానికి.
ఇచ్చేసే ఎవరిది వాళ్ళకి.
ఇంకమ్మా మీరిద్దరు తీసుకోండి, అక్కకి ఇంకోటి ఇస్తా పెద్ద ప్లేట్. ఇంకా వర్షిని
కమింగ్ దా.
ఆ రూమ్లో కూర్చొని తినేసేయండి ఇక.
వాటర్ మమ్మీ తెస్తుందిలే కానీ కారం పొడి ఉంటే కారం పొడి కూడా వేసేపు.
వద్దు వాళ్ళకి, తినరు కారం పొడి తినరు. తర్వాత అయితే నేను తింటా కానీ వాళ్ళకి వాటర్ ఇచ్చేసి వస్తా. ఏడ కూర్చుంటారు సాపేసుకో, ఆగండి పోగొట్టారు, సాపేసుకోవాలి.
ఆ రూములనే కూర్చుంటారు. పిల్లలకైతే పెట్టేసిందండి ముందే, ఇంకా వాళ్ళ ఆకలికి ఆగట్లేరు. ఇక మేము రెడీ అయినాక తినాలి, అప్పటిదాకా వాళ్ళు ఆగాలి, అందరం కలిసి తినాలి అంటే ఇక వాళ్ళు ఆగరని చెప్పేసి ముందే పెట్టేస్తే తినేసి ఇంకా ఆడుకుంటారు వాళ్ళు. ఇక అయితే మంచిగా పక్కన అమ్మాయి వచ్చింది వాళ్ళ ఫ్రెండ్, ఆమెతో కలిసి ఆడుకుంటారు. ఈ లోపు అయితే ఇక మేము తినేస్తాం. ఇక వర్షం అయితే ఇట్నే కంటిన్యూ ఇట్నే ఉంటే మాత్రం పోయి సంతకం పెట్టి వచ్చేసాడే. ఇవాళ నుంచి ఇక నాది సెకండ్ షిఫ్ట్ అన్నమాట. సండే కదా, సండే సండే మారుతుంది తెలుసు కదా ఇక మీకు.
పట్టుకో,
ఇవాళ నాకు అవన్నీ వద్దు, అవి అన్నీ వద్దు.
ఏం కావాలి తిను, ఆకలి అవుతుంది పట్టుకో.
ఇదెందుకైనా నాకు ప్లేటు?
ఇదే నీది పెద్ద ప్లేటు. ఆగు
కారం పొడి లేదా?
ఉంది కారం పొడి.
ఎందుకు ఆగాగంటాను? పిక్కు తమ్నేల్ పిక్కు కొరకు తిప్పలు ఎట్లా పెట్టాలి?
ఇటు పట్టు, అంతేగా.
చాలా అయిపోయినాయి ఇక, చారున్నాయి ఇంకా
అన్నం అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఇక ఇక అవో ఇప్పుడే గ్యాస్ మీద పెట్టేసిన, ఇంకా బంద్ చేయలేదు.
కాలే ఇంకా.
కూర అయితే ఏదో ఒకటి ఉండాలి. బాక్స్ అయితే పెడతా మరి. చూస్తాను అని
పోయి సంతకం పెట్టు రావాల్సి వస్తుంది నేనంటే అంటే బాక్స్ పెట్టాలి అంటది మళ్ళీ.
ఒకవేళ ఉంచుకుంటా ఫ్రెండ్స్ మరి. నైట్ నుంచి కంటిన్యూగా పడుతూనే ఉంది వర్షం అయితే.
ఏం చేస్తున్నారు మీరు?
ఏందమ్మా
ఛాలెంజ్ ఎన్నెన్ని వేసుకున్నారు?
ఛాలెంజ్ అట.
Not a challenge, only eating.
Challenge పెట్టుకుంటున్నారు.
వద్దు, మ్యాట్ల మీద కాళ్ళు వేయకండి జారుతాను.
మ్యాట్ల మీద కాలు వేయకుండా ఎట్లా నడుతారే?
మ్యాట్లో కాళ్ళు దూడ్చుకోవడానికి ఓన్లీ తడి కాళ్ళు, దాని మీద కాళ్ళు వేయగానే ఇప్పుడు జరిగింది.
బాగుందా? ఎట్లుంది? మా ఆయన అయితే అసలు ఇడ్లీ తినాడు ఫ్రెండ్స్ సరిగా, కానీ ఎప్పుడో ఒకసారి ఎప్పుడు చేసుకున్నా కూడా ఇక ఫస్ట్ షిఫ్ట్లో చేసుకుంటాం అనమాట. ఇవాళైతే <laughs> సెకండ్ షిఫ్ట్లో చేసిన. చాలా రోజులు అయింది మా ఆయన ఇడ్లీ తినక.
నా డ్యూటీ ఫస్ట్ షిఫ్ట్లో క్లియర్గా చెప్పు, ఎందుకంటే నేను అక్కడ కంపెనీ దగ్గర టిఫిన్ చేస్తామంటే వీళ్ళు ఇక్కడ టిఫిన్ చేద్దామని ప్లానింగ్స్ వీళ్ళు, అందుకొరకే చేసుకొని తింటా ఉంటారు. దోశ చేయ ఒకసారి,
చెయ్యాలి ఇక. ఇన్ని రోజులు ఎండాకాలం కదా, కొద్దిగా దూపు అయితే ఉండదు ఫ్రెండ్స్, పిల్లలు ఇబ్బంది పడతారు అనేసి చెయ్యను దోశ. ఇప్పుడు చెయ్యాలి ఇక వర్షాకాలంలో.
పెద్ద ప్లానింగే, పెద్ద పెద్ద ఆలోచనలు.
అన్నీ ఆలోచించుకుంటా, జాగ్రత్తలు బాగుంటాయి.
అందుకే వాళ్ళు కూడా చెప్తూ ఉంటారుగా, పొదుపు చాలా ఉంది, జాగ్రత్తగా మెయింటైన్ చేస్తావు.
ఎక్కువ మూడు పూటలే అన్నం తింటా అనేసి కామెంట్ పెట్టారు.
ఎవరు
కామెంట్ కాదు, రాజీ గారు ఇన్స్టాగ్రామ్లో పెట్టారు. రాజీ అయితే నేను దానికి రిప్లై ఇచ్చేసినలే, కానీ ఇప్పుడు చెప్తున్నా టిఫిన్ చేసుకొని తింటున్నాం కాబట్టి. అంటే వీలు కుదిరినప్పుడు అయితే టిఫిన్ చేస్తూ ఉంటా, ఇక మిగతా టైంలో అయితే మూడు పూటలు అన్నమే పెడతా అనమాట, మా ఆయనకైనా ఇక పిల్లలకైనా కూడా. పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం. చట్నీ అయినా
చాలు.
ఐదు వేసిన.
వద్దునా దూపైతే ఉంటుంది. టైం అవుతుంది.
పదిన్నర అవుతుంది ఫ్రెండ్స్ ఇప్పుడు, అంతేనా?
ఏమో నేను చూడలే, టైం అవుతుంది ఇంకా.
ఓకే అండి, ఇదన్నమాట బ్లాగు. ఇంకా టిఫిన్ చేసి అయితే ఇంకా అన్నం కూర రెడీ చేసుకుంటా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Bye friends.
Bye friends.
అక్కడుండి మొత్తుకుంటారు వాళ్ళు.